Hi to all. ఈరోజు మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దామండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలి. మీరు మీ వర్క్ పరంగానైనా మీ యొక్క పర్సన్ పరంగానైనా మీకు ఎలాంటి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. One two three four five six అండి. సిక్స్ కార్డ్స్ గురించి చెప్పుకుందాము. మీకు నచ్చిన కార్డ్ అనేది కూడా మీరు చూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ కార్డ్ అండి ఇది టెన్ ఆఫ్ కప్స్. ఇదేమో ఫోర్ ఆఫ్ పెంటికల్ వచ్చింది సెకండ్ వన్. థర్డ్దేమో డెత్ కార్డ్ వచ్చింది. ఫోర్త్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. సిక్స్త్ ఏమో ఎలా అది సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. ఫస్ట్ కార్డు చూజ్ చేసుకున్న వాళ్ళకైతే మీ లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుందండి. మీరు హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్, మీకు మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన మనీ అదంతా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. ఫస్ట్ ఎనర్జీ చూజ్ చేసుకున్న వాళ్ళకి మీ లైఫ్లోకి అయితే ఆల్ ఇన్ వన్గా, అంటే ఇది మిస్ అయిపోయింది, ఇది వస్తుందా రాదా అని మీకు ఒక క్లారిటీ కొంచెం ఉండి లేనట్లుగా ఉంటే అవుతుందా కాదంటే అది అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుందండి. సెకండ్ వన్ వాళ్ళకి ఎలా ఉంది అని అంటే మీరు డబ్బు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అది అవుతుందా కాదా, లేదంటే మీకు ఇచ్చేవాళ్ళు ఇస్తారా ఇవ్వరా, మీరు డబ్బు గురించే థింక్ చేస్తూ ఉన్నారు. చాలా ప్రాక్టికల్తో మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. అది వస్తుందా రాదా, ఏం చేయాలి, ఇది చేస్తే బాగుంటుందా లేదా అని ఒక డైలమా స్టేజ్లో అయితే ఉన్నారు. కానీ ప్రాక్టికల్గానే ఉన్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని ఎమోషనల్గా పుషప్ చేసినా కానీ మీరైతే స్టేబుల్గానే ఉంటారండి. మీరు అంత త్వరగా వారి మాయలో అయితే పడరు. మీ పైన మీరు ఒక స్టాండ్ అనేది అయితే తీసుకొని అయితే స్టేబుల్గా ఉన్నారు. థర్డ్ కార్డ్ చూజ్ చేసుకున్న వాళ్ళకైతే డెత్ కార్డు రావడం అయితే జరిగింది. మీ యొక్క పర్సన్ వైజ్గానే తీసుకున్నా లేదంటే మీ మనీ వైజ్గానే తీసుకున్నా మీకు ఇప్పుడున్న ఈ గడ్డు కాలం అనేది అయితే ఎండ్ అయిపోతుంది. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ లైఫ్లోకి మీరు కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ రావడం అయితే జరుగుతుంది. ఇలాగే ఉండవు ఈ సిచ్యువేషన్స్ అనేటివి, మళ్ళీ వాటిలో మార్పులు అనేటివి జరగబోతూ ఉన్నాయి.
ఫైవ్ ఆఫ్ పెంటికల్. దీంట్లో మీరు ఏ ఎలాగంటే మీరు డబ్బు ఇన్వెస్ట్ చేయలేక, ఫోర్త్ కార్డు చూజ్ చేసుకున్న వాళ్ళకి మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేయలేక, లేదంటే మీరు వారికి ఇవ్వాల్సినవి అయినా లేదా మీకు ఎవరైనా ఇవ్వాల్సినవి ఉన్నా కానీ వారు మిమ్మల్ని ఎలా చేస్తారని అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా సిచ్యువేషన్స్ మీ పర్సన్ వైజ్గా తీసుకున్నా అంటే వీళ్ళది ఎలా ఉంటుందనంటే నేచర్ ఈరోజు ఫోర్త్ కార్డు చూజ్ చేసుకున్న వాళ్ళకి మీకు మీ తప్పు ఏది లేకున్నా తప్పు మీదే అనేసి మీ పైన నిందలు వేసేసి మీకు రావాల్సిన దాన్ని అయితే ఆపుతారు. అది పర్సన్ అయినా ఏదైనా కూడా మీరు అనుకున్న పనుల్లో అయితే అక్కడ మీకు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే జరగదు. మీరు ఒకటి ఇమాజిన్ చేసుకొని వెళ్తారు, అది ప్రాక్టికల్గా ఇంకొకటి జరగడం అయితే జరుగుతుంది. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి జరగబోతూ ఉంటుంది. ఏస్ ఆఫ్ పెంటికల్ ఇదేంటి అంటే మీ లైఫ్లోకి మీరు ఏవేవైతే ఎక్స్పెక్ట్ చేశారో అవన్నీ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. ఫిఫ్త్ కార్డు చూజ్ చేసుకున్న వాళ్ళకి మీకు డబ్బు వైజ్ అయినా ఏదైనా కూడా ప్రతి ఒక్కటి కూడా బాగుంటుందండి. ఈ కార్డు చూజ్ చేసుకున్న వాళ్ళకి మీకైతే అంత లాస్ట్ సిచ్యువేషన్ అయితే ఏది ఉండదు. మీరు ఈరోజు అంటే పట్టిందల్లా బంగారం అని అంటారు కదా, అలా అయితే జరుగుతుంది మీకు. మీకు ఒక బంగారం అనేది కూడా ఎదురు రావడం అనేది జరుగుతుంది. మీరు మీకు ఈరోజు అన్నీ కూడా ఫుల్ఫిల్ అనేది జరుగుతాయి. అది సెవెంత్ అది సిక్స్త్ కార్డు చూజ్ చేసుకున్న వాళ్ళు సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఈ సెవెన్ ఆఫ్ కా వ్యాండ్స్ వీరైతే కష్టపడుతూ ఉన్నారు. మీకు ఎప్పుడు కష్టమేనా అనేలాగా ఉంది. మీకు కొంచెం ఒడిదుడుకులతోటి మీ లైఫ్ అనేది ఈరోజు స్టార్ట్ అయినా బట్ డే గడిచిపోయేసరికి బాగానే ఉంటుంది. అంటే కష్టం చేసి రిలాక్స్ అవుతారు, మీ కష్టం మీరు పడతారు, మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఉంటుంది. వీటికి మీకు ఏంజిల్స్ ఏమో సమాధానాలు చెప్తారో ప్రతి కార్డుకి ఒక క్లారిఫికేషన్ కార్డు అయితే తీద్దామండి. ప్రతి దానికి ఒకటి తీద్దాము, ఏమేమి వస్తాయో చూద్దామండి. మీకు నచ్చిన కార్డు అనేది చూజ్ చేసుకోండి. ఫస్ట్ వన్ అండి, if you believe, మీరు నమ్మండి. మీ లైఫ్లోకి ఏదేవి వస్తాయా రావా అని డైలమాలు అయితే ఉండకండి, మీరు నమ్మండి, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయని చెప్తూ ఉన్నారు. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు సెకండ్ కార్డ్ చూజ్ చేసుకున్న వాళ్ళకి పీస్ఫుల్ రీసొల్యూషన్ అనేది వచ్చేసింది. మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. అంటే ఇన్వెస్ట్ చేయాలనుకున్నా ఏది చేయాలనుకున్నా కూడా మీరు దానిపైన ఒక క్లారిటీ అనేది తెచ్చుకోండి అని కూడా చెప్తూ ఉన్నారు. డెత్ కార్డ్ అంటే మీరు అక్కడే ఆగిపోకుండా నిశ్చలంగా ఉండకుండా don't stop, ముందుకు వెళ్ళిపోండి. మీకు న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది, రీయూనియన్ ఉంటుంది, మీ సిచ్యువేషన్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి అని కూడా చెప్తూ ఉన్నారండి.
ఇది ఫిఫ్త్ కార్డు వాళ్ళకి మీరు ఇక కోల్పోయినాము, మమ్మల్ని అక్కడి నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయేలాగా చేశారు, మాకు ఎప్పుడు ఇంతే జీవితం అని అనుకుంటూ బాధపడుతూ ఉన్నారు కదా. కానీ మీ లైఫ్లోకి కూడా రికవరీ, మీరు కోల్పోయిన అన్నీ కూడా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంది అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నాయి. ఫిఫ్త్ కార్డు వాళ్ళకి ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు ఈ ఇయర్లో మంచి అయితే జరగబోతుంది అని సమాధానాలు అయితే రావడం అయితే జరిగింది. సిక్స్త్ కార్డు చూజ్ చేసుకున్న వాళ్ళకి బీ యాక్టివ్ అని వచ్చింది. వారు కష్టపడుతూ ఉన్నారు, వారికి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఉంటుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Bye, see you అండి.